Nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు అఖిల భారత విద్యార్థి బ్లాక్ జిల్లా అధ్యక్షుడు వివిఎస్ చైతన్య ఆధ్వర్యంలో జిల్లాకు చెందిన P D S U, S F I, N S U I, S S F, A I S B, students J A C తదితర విద్యార్థి సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు పడుతున్న బాధలను ప్రభుత్వ అధికారులను పరిశీలించాలని, అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని, విచారణ జరిపించాలని కలెక్టర్కి వినతిపత్రం అందజేయనున్నట్లు తెలియజేశారు. మెస్ ఛార్జీలను వెంటనే విడుదల చేయాలని, హాస్టల్లో వసతులు మెరుగుపరచాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సునీల్, రాజా, త్రినాథ్, హరికృష్ణ, మస్తాన్, నరేంద్ర, సాయి, కరీముల్లా, చంద్ర, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వివిఎస్ చైతన్య, అఖిల భారత విద్యార్థి బ్లాక్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే nellore నగరంలో అంబేద్కర్ భవన్లో అన్ని విద్యార్థి సంఘంలో అన్ని విద్యార్థి సంఘాలతో కలిసి ఆ అఖిల భారతీయ విద్యార్థి బ్లాక్ ఏఎస్బి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి దీనికి కారణం ఏంటంటే nellore జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ వసతి గృహాలు, ముఖ్యంగా వెనకబడిన తరగతి సంక్షేమ వసతి గృహాలు వార్డన్లు అక్రమ అక్రమాలకి పాల్పడుతున్నారని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెస్ బిల్లుల్ని వెంటనే అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జీలు పెరిగిన ధరలకు అనుగుణంగా కాస్మోటిక్ మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పి ఈ ప్రధానమైన డిమాండ్తో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు nellore జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి, డీబీసీడబ్ల్యూ డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ అధికారి ఎవరైతే వెంకటయ్య గారు ఉన్నారో, ఈరోజు nellore జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హాస్టల్లో విద్యార్థుల సమస్యలు పట్టించడం పట్టించుకోవడంలో నిర్లక్ష్యం చెందుతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా గతంలో తొంభై తొమ్మిది హాస్టళ్ళు ఉంటే ఈరోజు అరవై ఆరు హాస్టళ్ళు ఉన్నాయి. అంటే దాదాపు యాభై శాతం కూడా పడిపోయినటువంటి పరిస్థితి. ఏనా అధికారంలోకి వచ్చినప్పటి నుండి డీబీసీగా సీట్ సీట్ ఎక్కినప్పటి నుండి కూడా హాస్టల్ విద్యార్థి సమస్యలు ఎక్కడ కూడా పట్టించుకోలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మేము అడిగితే హాస్టల్లో అక్రమాలకు పాల్పడుతున్న వార్డెన్ల పైన కంప్లైంట్ ఇస్తే తిరిగి హాస్టల్ వార్డెన్ని డిఆర్ఓల దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి పంపించి నకిలీ విలేకరులు, నకిలీ విద్యార్థి సంఘాలు, నకిలీ ప్రజా సంఘాలు వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి, మా హాస్టల్స్కి వచ్చి డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నకిలీ యూట్యూబర్లు ఎవరయ్యా, నకిలీ విద్యార్థి సంఘాలు ఎవరయ్యా, నకిలీ ప్రజా సంఘాలు ఎవరయ్యా, వాళ్ళ పేర్లు తెలియజేయలేదే అని చెప్పి ఈ హాస్టల్ వార్డెన్లు అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా చూసుకుంటే ఈయన మస్తానయ్య గారు ఎవరైతే డిఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇచ్చారు, మస్తానయ్య బిర్దోల్ బద్వోల్ హాస్టల్లో కనీసం నలభై ఐదు మంది స్ట్రెంత్ ఉన్న హాస్టల్లో ఇరవై మంది కూడా కనీసం పడుకోలేనటువంటి పరిస్థితి. మేము ఫొటోస్, వీడియోస్ మొత్తం తీసుకుని వెళ్ళి కలెక్టర్ కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాము. మేము చెప్పిన తర్వాత డిఆర్ఓని కలిశారు. ఈ బద్వాల హాస్టల్లో ఈయనకు రెండు రెండు హాస్టల్స్, ఒకటి nellore రూరల్లో, రెండు బద్వాల హాస్టల్లో. అదేవిధంగా పక్కన నరసింహ, మైపార్ నరసింహ గారు, ఈయన హాస్టల్లో డెబ్బై ఎనిమిది మంది ఉంటే కనీసం ఒక్కరు కూడా పడుకోలే. అంటే దాదాపు ఒక పిల్లోడికి ప్రభుత్వం నుండి పద్నాలుగు వందల యాభై రూపాయలు నెలకి ఇస్తూ ఉంటే ఈ పద్నాలుగు వందల యాభై రూపాయలు నెలకి డెబ్బై వేల రూపాయలు ఆయన అక్రమంగా సంపాదిస్తూ ఉన్నాడు. ఆ బియ్యం ఎక్కడికి పోతున్నాయి, ఆయన పెట్టే గుడ్లు ఎక్కడికి పోతున్నాయి, ఆయన ఇచ్చే పాలు ఎక్కడికి పోతున్నాయి, ఆయన ఇచ్చే చికెన్ ఎక్కడికి పోతుందని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం అన్ని విద్యార్థి సంఘాలుగా, ముఖ్యంగా ఏఎస్బీగా. దీన్ని కలెక్టర్ గారి దృష్టి, కలెక్టర్ గారు ముఖ్యంగా ప్రతి ఒక్క హాస్టల్లో నైట్ స్టే చేయాలని చెప్పి హాస్టల్ సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్నీ వెలుగులోకి తీసుకొని వచ్చి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి హాస్టల్ వార్డెన్ సస్పెండ్ చేయాలా, ముఖ్యంగా వీళ్ళకి ప్రోత్సహిస్తున్నటువంటి డీబీసీఓడబ్ల్యూఓ వెంకటయ్యని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రగతిశీల విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు రమణ. ఈరోజు సంక్షేమ హాస్టల్ సమస్యలపైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం విద్యార్థి సంఘాలలో పెట్టడం జరిగింది. అయితే వాస్తవంగా అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాల కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఈరోజు అనేక రకాల సమస్యలతో ఉన్నాయి. ఈ సమస్యల్ని ఏ రాజకీయ పార్టీ అయినా పట్టించుకోవడం లేదు. ఎందుకోసం అంటే ఈరోజు విద్యార్థులకి ఓట్లు ఉన్నాయి కాబట్టి, వాళ్ళు ఓట్లు రాజకీయాలు కాబట్టి ఈరోజు పట్టించుకోవడం వల్ల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గతంలో ఎన్నోసార్లు చెలో విజయవాడ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా మంత్రులు వాళ్ళు విద్యార్థి సంఘాలు కబరడు వస్తున్నారని చెప్పి చెప్పారు. అందువల్ల వెంటనే పెరిగిన ధరలకు మెసేజ్లు పెంచాలి. అదేవిధంగా ఈరోజు జిల్లాలో జరుగుతున్నటువంటి హాస్టల్ సమస్యలపైన టీబీసీ స్పందించడం లేదు. ఎందుకోసం అంటే వీళ్ళకి ప్రతి నెల రెండు వేల రూపాయలు వార్డెన్లు కమిషన్ ఇస్తారు. ఆ కమిషన్లు కకృతిగా పడి ఈరోజు హాస్టల్ సమస్యల మీద ఏం పట్టించుకోవడం లేదు. అందువల్ల వెంటనే ఈ హాస్టల్ పైన విజిలెన్స్, మానిటరింగ్, సి ఏసీబీ ద్వారా విచారణ జరిపించాలి. అర్హులైనటువంటి వార్డెన్ల పైన సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి ఈ సంక్షేమ హాస్టల్లో నెలకొన్న సమస్యలపైన పునరాలోచించాలి. గతంలో కూడా ఈ జిల్లాలోనే ఒక ఎస్సీ డీడీ కూడా సస్పెండ్ అయ్యి జైలు పోయిన పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల ఈరోజు హాస్టల్లో ఉన్న అమ్మాయిలు రేత్రిపూట స్థానాలు చెందిన పరిస్థితి ఏర్పడింది. వాస్తవంగా బాత్రూమ్ తలుపులు లేవు, దాని మెయింటెనెన్స్కి డబ్బులు లేవు, అనేక రకాల సమస్యలు ఈరోజు చెప్తున్నప్పటికి కూడా ఈరోజు ఎందుకు ఈ ప్రభుత్వాలు ఈ హాస్టల్ సమస్యలు పట్టించుకోవడం లేదు, పెరిగిన ధరలకు అనుగుణంగా మెసేజ్ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పద్నాలుగు రూపాయలతో విద్యార్థి అన్నం తింటున్నాడంటే అది ఏ పక్క వస్తుంది? ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు జీతాలు పెంచుకున్నారు, అలవెన్సులు పెంచుకున్నారు, కార్లు బారులు పెంచుకున్నారు. మీకు పక్క ఫ్యామిలీలు ఉంటే వాళ్ళ అపార్ట్మెంట్ ఛార్జీలు పెంచుకున్నారు తప్ప ఈ దేశానికి అవసరమైనటువంటి విద్యార్థులు చదువుకునేటువంటి దేవాలయాల్లో ఈరోజు మీరు ఎందుకు మౌలిక కల్పించాలో, లేని పక్షంలో భవిష్యత్తులో మీ మొత్తం కూడా చెలవిగా నిర్వహిస్తామని చెప్పి విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పెండింగ్లో ఉన్న మెస్ బిల్లులు కూడా విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం.